అందరికీ నమస్తే అండి, welcome to netitharam maguva channel. Friends, 30 kgs ఎవరైతే తగ్గాలనుకుంటారో వాళ్ళైతే ఈ డైట్ ఫాలో అవ్వచ్చు. సో డే 1 అయితే నేను పోస్ట్ చేసిన 7 డేస్ డైట్ ప్లాన్ అంటే 7 డేస్ అయితే డైటింగ్స్ అయితే మీకు నేను డే 1 డే 2 అని 7 డేస్ వరకు అయితే వీడియోస్ అనేవి పెడతాను. ఎవరైనా ఈ డైట్ ఫాలో అవ్వాలంటే మీరు మొత్తం 7 డేస్ చూసి 7 డేస్ చేయొచ్చు. 7 డేస్ చేయగలము అంటే మీరు 1 or 2 months చేస్తే 30 kgs అనేది ఈజీగా తగ్గిపోతారండి. సో అలాంటి డైటింగ్ ఇది. మరి ఎవరైనా 5 kgs తగ్గాలి, 10 kgs తగ్గాలంటే ఇలాంటి డైట్ అయితే అవసరం లేదు. ఇది ఫాస్ట్గా తగ్గాలి, ఎక్కువ వెయిట్ తగ్గాలి. అంటే మేము చాలా వెయిట్ ఉన్నాము, 90 kgs ఉన్నాము, 100 kgs ఉన్నాము, మేము 30 kgs తగ్గిపోవాలనుకునే వాళ్ళ మట్టుకు ఈ డైట్ ఫాలో అవ్వండి. సో 5 kgs 10 kgs తగ్గే వాళ్ళకైతే తింటూ వెయిట్ లాస్ అండి, అవన్నీ నేను చాలా పెట్టానండి వీడియోస్. సో అవైతే ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే నేను కూడా తింటూ వెయిట్ లాస్ అయ్యానండి. ఒక 13 kgs అయితే తగ్గాను. సో ఇదే శారీ మీద ఒక ఫంక్షన్లో ఫోటో దిగిన, సో అది కూడా నేను పెడతా చూడండి. అప్పుడైతే బ్లౌజ్ కరెక్ట్గా ఉండేది. సో ఇప్పుడైతే చాలా అండి, 1 ఇంచ్. సో ఇలా ఇది లూజ్ అయితే ఇలా అయిపోయింది మనకి. ఎప్పుడైతే మనం ఒక 10 kgs తగ్గుతామో అప్పుడే ఇలా బ్లౌజ్ అయితే మనకి లూజ్ అయితే 10 kgs wait పెరిగినా మనకి టైట్ అయిపోతాయి బ్లౌజులు. ఒక 10-12 kgs తగ్గినప్పుడు ఇంత లూజ్ అయితే అవుతాయి బ్లౌజెస్. అలాగే నేను ఒక 13 kgs అయితే తగ్గిపోయినా అండి. ఎవరైనా 10 kgs తగ్గాలి, 5 kgs తగ్గాలి అనుకుంటే తింటూ అండి, అది ఆరోగ్యంగా తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. అవన్నీ మన ఛానల్లో ఉన్నాయి. నేను అలాంటిదే చేసి నేను ఒక 13 kgs అయితే తగ్గినా. కావాలనుకున్న వాళ్ళు అంత తగ్గాలనుకుంటే ఆ డైట్ ఫాలో అవ్వండి, అట్లా తగ్గిపోతారు. ఇదైతే ఒక మంది 30 kgs తగ్గాలనుకునే వాళ్ళకి. సో నిన్న అయితే నేను డే 1 అయితే పోస్ట్ చేసిన, ఈ రోజు డే 2. మరి డే 2 ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలనేది వీడియోలు అన్నీ మీకు క్లియర్గా చూపిస్తా పదండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే 10,000కి దగ్గరలో ఉన్నది మనది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. సో మన ఛానల్ మెంబర్షిప్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఛానల్లో జాయిన్ అవ్వండి, మెంబర్షిప్ తీసుకోండి. 59 రూపీస్ అండి, ఎక్కువ ఏం లేదు. ఓకే, మరి డే 2 ఏం చేయాలి, ఎట్లా తినాలని చూపిస్తే పదండి.
ఫ్రెండ్స్, ఈ 30 డేస్ నేను 7 డేస్ చూపిస్తున్నాను, కానీ 30 డేస్ మనకి ఈరోజు ఈ డ్రింక్ తాగాల్సి వస్తుంది. కాబట్టి మన ఇంట్లో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, మునగాకు ఉంచుకోవాలి. మునగాకు ఇట్లా మనకు అంటే మునగాకు ఇప్పుడు మార్కెట్లలో కూడా అమ్ముతున్నారండి. లేదు అంటే మనకి ఇంటి దగ్గర ఎక్కడైనా చెట్టు ఉంటే మనం తెచ్చుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ అయినా అస్సలు పాడవదండి. వేరే ఆకుకూరలను పాడైతే కానీ అది అస్సలు పాడవదు. ఇంకా ఏదైనా ఆకుకూరలు ఉంటే వేరే కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర తులసి ఆకు ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనము దీంట్లో యాడ్ చేసుకోవాల్సింది కరివేపాకు, మునగాకు అయితే ముఖ్యంగా ఉండాలి, పుదీనా కూడా. సో మనకు అందుబాటులో ఏవి ఉంటే అవి వేసుకోవాలండి. కానీ మునగాకు ఉంటే చాలా మంచిది, ఎందుకంటే పోషకాలు చాలా ఉంటాయండి దాంట్లో, చాలా మంచిది మనకి. ఇంకొకటి డైటింగ్ చేస్తున్నప్పుడు మనకి ఎయిర్ ఫాల్ అవుతుంది అట్లా అనుకుంటాం కదా, ఇది ఎయిర్ ఫాల్ అవ్వకుండా ఆపుతుంది మనకి. సో ఎయిర్ గ్రోత్ కూడా పనికొస్తుంది కరివేపాకు, మునగాకు అనేది.
ఇక ఈ డ్రింక్ ఓన్లీ మార్నింగే తాగాల అంటే మార్నింగ్ మట్టుకే అని కాదండి, డే మొత్తం మీద మనం ఇష్టం ఉన్నప్పుడు తాగొచ్చు, కానీ మార్నింగ్ అయితే తాగాలి. అయితే ఇది వేడిగా తాగితే బాగుంటుందండి. మనకు టీ ప్లేస్లో ఇది తాగితే టీ తాగినట్టుగా ఉంటుంది, కఠినంగా అయితే అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది మనకి. కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకుంటే మనం డే మొత్తం మీద 2-3 కప్పులు తాగేయచ్చు, ఈవినింగ్ కూడా తాగొచ్చండి. సో అట్లా అని అంటే మనకి ఎంత కావాలంటే అంత తయారు చేసుకోండి. అందుకనే మనకు అందుబాటులో ఇవి ఎప్పుడు ఉంచుకోవాలి. మనకు కావాలనుకుంటే దీంట్లో స్టెయిన్ చేసిన తర్వాత ఈ ఆకుకూరలను కూడా మనం కూర చేసుకున్నప్పుడు దాంట్లో వేసేసుకొని వండుకోవచ్చు ఇది. ఇక డే మొత్తం మీద 2-3 సార్లు తాగినప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి చేసుకొని తాగేసేయండి. ఇలా ఈ కప్పుతో 2-3 సార్లు తాగేయచ్చు. సో అది మార్నింగ్ మనకు టీ ప్లేస్లో అయిపోయింది. మరి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ సోరకాయ తీసుకుంటున్నా. సోరకాయ మనకి ఎంత కావాలో అంత తీసుకొని ముందుగానే సోరకాయను కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చెక్కు తీసుకోండి. మన వెయిట్ లాస్లో సోరకాయ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. మీకు వీలైంది అనుకుంటే రోజు ఒక కప్పు మీరు సోరకాయ రసం అనేది మన బ్రేక్ఫాస్ట్లో తాగొచ్చు. సో రోజు తాగాలంటే బోర్ కొట్టే వాళ్ళు రకరకాల అంటే ఓన్లీ సోరకాయ కాకుండా ఇంకా రోజు చూపిస్తాను అండి, అట్లా చేసుకోవచ్చు. లేదు మేము తాగలము అనుకుంటే రోజు బ్రేక్ఫాస్ట్లో మీరు సోరకాయ జ్యూస్ అయితే తాగండి, మంచి వెయిట్ లాస్ ఉంటుందండి. చేసి చూడండి, చేస్తేనే కదండి మనకు తెలిసేది. సోరకాయ వెయిట్ లాస్కి బాగా పనికొస్తుందండి మనకి. సో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత అయితే తయారు చేసుకోండి. ఒక్క సోరకాయ తెచ్చుకుంటే మనకు ఒక్కరికి అనుకుంటే కనుక కనీసం 2-3 డేస్కి అయితే వస్తుందండి మనకి ఒక సోరకాయ. సో చిన్నది తెచ్చుకుంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను స్టెయిన్ చేస్తున్నా. స్టెయిన్ చేయొచ్చు, ఇలాగే తాగొచ్చు, అట్లే తాగినా ఏం కాదండి. టేస్ట్ అయితే కఠినంగా ఏం ఉండదండి, మంచిగానే ఉంటుంది. కాబట్టి మనకు నచ్చినట్టుగా తాగొచ్చు. కావాలంటే స్టెయిన్ చేసుకోండి, లేదంటే స్మూత్గా అయి ఉంటుంది కదండి ఈ గుజ్జు, అది కూడా మన ఈ కప్పులో యాడ్ చేసుకొని మనం తాగొచ్చు, ఏం కాదండి. ఎట్లా అన్నా మన టేస్ట్కి తగ్గట్టు మట్టికి స్టెయిన్ చేసుకోవాలంటే స్టెయిన్ చేసుకోండి, లేదు అంటే ఇది స్మూత్గా అయి ఉంటే కనుక ఆ గుజ్జును కూడా మనము దీంట్లోని ఈ జ్యూస్లోనే మనం కలుపుకొని తాగొచ్చు. సో దీని టేస్ట్ కోసం మనం ఏమైనా కలుపుకోవచ్చు అండి. కొంచెం నిమ్మరసము, కొంచెం ఉప్పు, మిరియాల పొడి, చాట్ మసాలా, మీకు నచ్చినవన్నీ దీంట్లో వేసుకోండి. ఏది వేసుకోమని టేస్ట్కి తగ్గట్టు ఎట్లనన్నా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కప్పులో చూపిస్తున్నాను, మీరు గ్లాస్లో పోసుకొని గ్లాస్ నిండా తాగేసేయండి. ఒకటి పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, నేను మళ్ళీ చూపిస్తాను అండి. కప్పులో ఉండే దాంట్లో వేసి ఈ గుజ్జు చూసారు ఎంత స్మూత్గా ఉందో, ఇది వేసుకొని కూడా తాగొచ్చు, చాలా మంచిది.
దీంట్లో.
అయితే నేను కొంచెం నిమ్మరసం పిండుకుంటున్నా, మన ఇష్టం. సి విటమిన్ అందాలంటే ప్రతి దాంట్లో మనం కొద్దిగా నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ పెంచుకోవడానికి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. కానీ సి విటమిన్ కూడా అందుతుంది కాబట్టి మనకి దేంట్లో మనం కర్రీస్ తింటుంటాం కదా దాంట్లోనో, లేదంటే ఏదైనా జ్యూస్ ఉన్నా ఏదన్నా మీకు కావాలనుకుంటే మీరు కొంచెం పిండుకుంటే బెటర్. దీంట్లో చిటికెడు ఉప్పు వేసుకున్నా, కొంచెము వచ్చేసి నిమ్మరసం పిండుకున్నా, ఇంకా చాట్ మసాలా వేసుకుంటున్నా. మీరు కావాలంటే మిరియాలు పొడి కూడా దీంట్లో వేసుకొని తాగేసేయచ్చు. మరి ఈ జ్యూస్తో మంచి రిజల్ట్ అయితే ఉంటాయండి మన వెయిట్ లాస్కి. సో చాలా బాగా ఉపయోగపడేది మన సోరకాయ జ్యూసు.
మరి ఈ సొరకాయ జ్యూసు మనం 1 మంత్ మొత్తం కూడా తాగొచ్చండి, రోజు ఒక గ్లాసు బ్రేక్ఫాస్ట్లో. లేదు అనుకుంటే దీన్ని మీకు నచ్చినప్పుడల్లా మధ్యలో అంటే 1 వీక్లో కనీసం 2 టైమ్స్ అన్నా తీసుకోండి సొరకాయ జ్యూసు. ఇక లంచ్లోకి ఈరోజు వచ్చేసి పోడ కాకరకాయ అంటాం దీన్ని, అడవి కాకరకాయ అంటాం కదా. మరి ఈ కాకరకాయని అయితే ముందుగా శుభ్రంగా కడుక్కోండి. దీంట్లో విటమిన్స్ చాలా మంచిగా ఉంటాయండి. ఇది సీజనల్, ఈ సీజన్లో మనకి ఈ కాకరకాయలు అయితే దొరుకుతాయండి. కొంచెం రేట్ ఎక్కువ అయినా కూడా మన పోషకాలు చాలా ఉంటాయి కాబట్టి ఈ కూరను మీరు 1 వీక్లో ఒకసారన్నా మీరు తినండి. ఇప్పుడు దొరికితే మనకి సీజన్లో కాబట్టి. అయితే శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీన్ని కట్ చేసుకున్నా. నేను ఎక్కువ మసాలాలు ఏం వేయకుండా జస్ట్ టమాటా వేసి వండుకున్నా అండి. సో చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది, చాలా పోషకాలు ఉంటాయి. ఒక కప్పు వరకు అంటే ఇది పావు కేజీ వండుకున్నా కాబట్టి పావు కేజీల సగం అయితే ఈరోజు నేను దీన్ని తినేస్తున్నా. సో ఇది మనకి మధ్యాహ్నం ఆకలి వేసినప్పుడు అంటే టైం చూసుకోవద్దు, 1కి తినాలా, 12కి తినాలా, 2 o'clock తినాలా, ఇట్లా టైం లేదండి. మీకు ఎప్పుడు మధ్యలో ఆకలి వేస్తుందో మధ్యాహ్నం టైంలో అప్పుడైతే తినేసేయండి. ఇంత చాలండి, ఇంత తింటే సరిపోతుంది. కావాలంటే నిమ్మరసం పిండుకోండి, లేదు అంటే లేదు, మీ ఇష్టము. మనకు విటమిన్ సి అందాలనుకుంటే 2-3 డ్రాప్లు అయినా దేంట్లో అంటే దాంట్లో పిండుకోవచ్చు మనము. సో ఇది మధ్యాహ్నం మనకి లంచ్ అయిపోయింది. ఇంకా లంచ్ టైంలో నేనైతే ఇది తినేస్తున్నా. సో ఇది తినండి. అన్నము చపాతీలు ఈ డైట్లో అయితే ఉండయండి. అన్నం టోటల్గా బంద్, చపాతీలు అట్లాంటివి ఏమి ఉండదండి. జస్ట్ మధ్యాహ్నం టైంలో మీకు కర్రీస్, ఈ కర్రీసే చూపిస్తా అండి నేను. సో మధ్యాహ్నం టైంలో మటుకు మనం కర్రీస్ అనేది తింటున్నాము. కొంచెం అంటే 2 అంటే మనం 3 o'clock కూడా తినొచ్చు, 4 o'clock కూడా తినొచ్చు, ఎప్పుడైనా అంటే టైం చూసుకోవద్దు. ఆకలి ఎప్పుడైతే అప్పుడు తినేసేయండి కర్రీని. మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 7 లోపే ఏం తిన్నా ఏం తాగినా కూడా. సో మధ్యాహ్నం అయితే మనం లంచ్లో ఈ కర్రీ తింటున్నాం. మళ్ళీ ఈవినింగ్ 4 o'clock కావాలంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నా మనం టీ ప్లస్లో తాగుతున్నాం కదా. సో అన్ని ఆకులు కలుపుకొని మనము సూప్ ఏదైతే తయారు చేసుకున్నామో అది తాగేసేయండి. సో మళ్ళీ ఈవినింగ్ మీరు 6, 6:30కి ఏదైనా సూప్ కానీ, లేదంటే ఇప్పుడు మనం ఈరోజు సోరకాయ జ్యూస్ చేసుకున్నాం, ఆ జ్యూస్ కూడా తాగొచ్చు. లేదు ఇంకా మనం వెజిటబుల్ సూప్ చేసుకుని ఉంటే ఆ సూప్ కూడా తాగొచ్చు. సరే 6:30 7 లోపు ఇది మనం తాగడం అయిపోవాలి. మళ్ళీ 6:30 7 తర్వాత ఏమీ తినకూడదు, ఏమీ తాగకూడదు, వాటర్ తప్ప.